ఈరోజు ajjaram అనే గ్రామం అయితే వచ్చానండి. ఈ గ్రామం రావడానికి ప్రధాన కారణం ajjaram పేరు చెప్పగానే అందరికీ ముందుగా గుర్తుకొచ్చేది ఇత్తడి వస్తువులు తయారు చేస్తారు అని. ఇది మనందరికీ తెలిసిన విషయమే. కానీ ఇక్కడ మీకు ఒక షాప్ని అయితే పరిచయం చేస్తున్నాను. పర్టికులర్గా ఈ షాప్లో కుబేర్ కుంచాలు అయితే తయారు చేస్తారని మీకు తెలుసా? అసలు ఈ వీడియోలో కుబేర్ కుంచాలు ఎలా తయారు చేస్తారో తయారీ విధానం అడిగి తెలుసుకుందాం రండి.
వంద తయారు చేస్తారు. ఏ ఊరి నుంచి వచ్చి తీసుకెళ్తూ ఉంటారు ఎక్కువ?
హైదరాబాద్, వైజాగ్.
అండి ajjaramలో అయితే కుబేర్ కొంచాలంటే చాలా మంచి పేరండి.
ఈ కుబేర్ కుంచాలు అనేది చాలా అరుదుగా అయితే కనిపిస్తాయి. ఎక్కువగా పూజ గదుల్లో అయితే ఉపయోగిస్తారు. మనకి ఇక్కడ చూసినట్టయితే సైజుని బట్టి కాస్ట్ అయితే డిసైడ్ చేస్తారు. ఎందుకంటే ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ ఉంది కాబట్టి మనకి బయట కాస్ట్ కన్నా తక్కువ రేటుకి అయితే ఇస్తారు.
చూస్తున్నారు కదండి, ఇక్కడ కుబేర్ కుంచాలు, సోల, గిద్ద, అర్ధసేరు ఇవన్నీ కూడా మనకి అన్ని అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఇక్కడ చాలా మంది అయితే వచ్చి తీసుకెళ్తూ ఉంటారు. మన అజ్జరానికి ఎక్కువ ఎక్కువ ఇత్తడి తయారీ అయితే ఉంటుందండి. ప్రజెంట్ అయితే నేను ajjaram అయితే వచ్చానండి. ఇక్కడ కుబేర్ కంచాలు అయితే కుబేర్ కంచాలు అయితే తయారు చేస్తారండి. ప్రజెంట్ అయితే ఇక్కడ షీటు కట్ చేస్తున్నారు. కుబేర్ కంచాలకి కావాల్సిన షీట్ అయితే కట్ చేస్తున్నారు.
కాదండి, అరసోలండి.
అరసోల చూస్తున్నారు కదండి, ఇక్కడ అయితే అరసోల, ఇది దీన్ని అరసోల అంటారు.
గిద్ద అండి.
గిద్ద అంటే మనకి మనకి ఎస్ఎన్ని
సోల, అరసోల.
ఇదేమో సోల, అరసోల, అదైతే గిద్ద.
కాదండి, అరసోల. గిద్ద.
సాఫ్ట్గా రావటానికండి. అంటే ఏ విధమైన సొట్టలు లేకుండా కొంచెం నీట్గా ఓకే రౌండ్గా రావటానికి.
రౌండ్ వస్తాయి.
నెక్స్ట్ అండి కదండి, ఇదైతే గిద్ద. ఇప్పుడు మనకి ఇలా రౌండ్ అప్ చేస్తారు కదా ఇలాగా. ఇంకో దీని తర్వాత నెక్స్ట్ ఇది ఉన్నది కదండి పళ్ళెంలాగా, ఇదైతే దీనికి ఇలా ఇప్పుడు చూద్దాము ప్రాసెస్ కూడా ఒక్కసారి. చూస్తున్నారు కదండి, గిద్ద అయితే తయారు చేస్తున్నారు. ఒక పళ్ళెంలాగా అయితే అటాచ్ చేసారు. నెక్స్ట్ అయితే అయితే వెల్డింగ్ చేస్తున్నారండి.
ఇలా టాకలు వేసిన తర్వాత.
ఇదంటే కాదండి.
ఏదండి ఇదా?
అంటే గిన్నె మామూలుగా రాసేస్తున్నారు.
ఇలా అయితే తయారవుతుందండి ఫైనల్గా.
వంద అవుతాయండి.
వంద అవుతాయి. అంటే ఎక్కడి నుంచి వస్తూ ఉంటారు?
వందలు చెప్పకూడదురా.
మనకి ఎక్కువ
నూట ఐదు, నూట పది.
ఎన్ని తయారు చేస్తారు?
నూట పది అలా అవుతాయండి.
నోట్ తయారు చేస్తారు. తవ్వలు ఇంకా ఏమున్నాయి కదా, వంద తయారు చేస్తారు.
వంద అవుతాయి.
ఏ ఊరి నుంచి వచ్చి తీసుకెళ్తూ ఉంటారు ఎక్కువ?
హైదరాబాద్, వైజాగ్.
ఆహా, అలా వస్తూ ఉంటారు. అంటే మీరు అవి తయారు చేయాలంటే బల్క్గా తీసుకుని వెళ్తారు కదా, అది ఎన్ని రోజుల ముందు చెప్పాలంటారు?
ఒక ఐదారు రోజులు చెప్తున్నారు.
ఆహా, అంటే రోజుకి ఎన్ని ఆర్డర్లు వస్తాయండి మామూలుగా?
రెండు మూడు వస్తాం, రెండు మూడు
రెండు మూడు ఆర్డర్లు. అంటే ఆర్డర్లు అంటే అంటే ఎన్ని అంటే వంద రెండు వందల కింద పట్టి ఇక్కడికి వచ్చి మనకి బయట మార్కెట్ కన్నా ఇక్కడ తక్కువ రేటుకి అయితే మనకి
ఏమనండి, వంద రెండు వందలు
హోల్సేల్.
హోల్సేల్గా హోల్సేల్గా అయితే ఇస్తారండి.
హోల్సేల్గా ఇస్తాను.
ఒకసారి మీరు షాప్కి అయితే విజిట్ చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మనకి కాస్ట్ కూడా తక్కువగా ఉంటుంది. పాలిష్ చేసిన తర్వాత ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆ ప్రాసెస్ కూడా చూద్దాం.
రెండు ఛానళ్ళు అంటారు.
మిషన్ అయితే ఇదిగోండి ఆన్ చేస్తారండి. ఇలా మెరుగు అయితే పెడుతున్నారు. ఇది కొంచెం చైనీస్గా అయితే ఉంటుంది.
లక్ష.
చేస్తున్నారా? చాలా షైనింగ్ అయితే చేస్తున్నారండి. నెక్స్ట్ చూస్తున్నారు కదండి, అజ్జరంలో అయితే కుబేర కొంచాలంటే చాలా మంచి పేరండి. ajjaram అనగానే చాలా మందికి ముందుగా గుర్తొచ్చేది ఇత్తడి సామాను. ఇత్తడి సామాను చాలా మంది దూర ప్రాంతాల నుంచి కూడా వచ్చి తీసుకెళ్తూ ఉంటారు.
అదే నంబరా.
టోటల్గా ఫినిష్ అయిన తర్వాత ఈ విధంగా అయితే ఉంటుంది.
ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయటం వలన చాలామందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఇద్దండి, ఇది అరతోల తోల, దీని తర్వాత హవ్వ, దీని తర్వాత అడ్డ పెద్దది.
ఓకే అండి.
ఇలా డబ్బాలు కూడా తయారవుతుంది.
ఆ!
ఇవి స్నాక్స్ బాక్స్ వేసుకుంటారు కదండి, ప్లాస్టిక్ ఇది వాడతారు కదండి, అలా స్నాక్స్ బాక్స్ వేసుకుంటారు.
ఆ!
ఈ డబ్బాలు ఇత్తడి డబ్బాలు.
ఆహా! ఇప్పటికే యూజ్ చేస్తున్నారండి?
ఇది కొత్తగా మళ్ళీ అడుగుతున్నారండి, కొత్తగా చేయమని
ఆహా! రన్ అవుతుందండి. ఓకే.
స్నాక్స్ బాక్స్ మూత వస్తుంది.
బావుంది.